Hello students, welcome back to our channel. A P D S C సంబంధించిన ఫైనల్కి నిన్న రాత్రి అందుబాటులో ఉంచారు వెబ్సైట్లో. మీరు ఇంకా చెక్ చేసుకోకపోతే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. షిఫ్ట్ల వారీగా ఫైనల్కి రిజల్ట్స్ని మీకు టెలిగ్రామ్లో అందుబాటులో ఉంచాము. ఈ వీడియోలో థర్డ్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించిన మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. థర్డ్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్కి సంబంధించిన వీడియో ఆల్రెడీ ఇంతకుముందు చేసి ఉంచాము. ఆ వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. దాన్ని చూసిన తర్వాత ఈ బిట్స్ని చూడండి. మొక్కలకు ఏది అవసరం? నీరు, ఖనిజ లవణాలతో పాటు సూర్యరశ్మి కూడా అవసరం. మనం విడిచే గాలిలో ఏది ఉంటుంది? Carbon dioxide. Carbon డయాక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ని అందించేవి ఏవి? మొక్కలు. ప్రాణవాయువు అని దేనిని అంటారు? ఆక్సిజన్ని. ఏ మొక్కల వేర్లు నేలలో బలంగా చొచ్చుకొని పోయి నష్టాన్ని తగ్గిస్తాయి? పెద్ద మొక్కల వేర్లు. వేటిని నరికివేస్తే మానవాళి మనుగడకే ముప్పు కలుగుతుంది? మొక్కలను. వేటిని సంరక్షించి మన పుడమిని కాపాడడం మన అందరి బాధ్యత. మొక్కలను. మొక్కలలో ఉండే భాగాలు ఏంటి? కాండం, ఆకులు, పువ్వులు, పండ్లు. మొక్క ప్రతి భాగం దేనిని నిర్వహిస్తుంది? ఒక ప్రత్యేక పనిని. మొక్కల్లో అతి ముఖ్యమైన భాగం ఏంటి? వేర్లు. మొక్కని నేలలో పట్టి ఉంచేవి ఏంటి? వేర్లు. నేలలో లవణాలు, నీటిని పీల్చుకొని మొక్కకు అందించేవి ఏంటి? వేర్లు. మొక్కకు ఆసరా లేదా ఊతం ఇచ్చేది ఏంటి? కాండం. మ్రానులు మ్రానులను కలిగి ఉండే చెట్లు ఏంటి? మామిడి, రావి, వేప. వివిధ ఆకారాలలో, పరిమాణాలలో, రంగులలో ఉండేవి ఆకులు. అన్ని ఆకులకు ఉండేవి ఈనెలు. కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ని విడుదల చేసేది మొక్క. థర్డ్ లెసన్, మన చుట్టూ ఉన్న జంతువులు. చెట్ల మీద నివసించే జంతువులు ఉడతలు, చిలుకలు. జంతువులు ఎక్కడెక్కడ నివసిస్తాయి? కొన్ని మనతో పాటు మన పరిసరాలలోనూ, మరికొన్ని అడవులలో నివసిస్తాయి. మచ్చిక చేసుకునే జంతువులకు ఉదాహరణ ఏంటి? కుక్క, ఆవు, కుందేలు, మేక, గుర్రం, కోడిపెట్ట, గొర్రె, బాతు, పావురం, పిల్లి, గాడిద, ఒంటె. అడవి జంతువులకి ఉదాహరణ ఏంటి? ఏనుగు, జిరాఫీ, పులి, హైనా, జీబ్రా, నక్క, సింహం, నీటి ఏనుగు, రాబందు, రైనోసిరస్, చిరుత. అడవి జంతువులకు మరొక పేరేంటి? వన్యమృగాలు. పెంపుడు జంతువులు అని వేటిని అంటారు? మనతో పాటు మన ఇండ్లలో నివసించే జంతువులని. పెంపుడు జంతువులకు ఉదాహరణ ఏంటి? కుక్క, పిల్లి. క్షేత్రాలలో ఉంచే జంతువులు ఏవి? ఆవులు, మేకలు, గొర్రెలు, బాతులు, గుర్రాలు.
వ్యవసాయ పనుల్లో సహాయపడే జంతువులు ఏవి? ఎద్దులు మరియు దున్నలు. మనకు పాలు ఇచ్చే జంతువులు ఏవి? ఆవులు. గుడ్లు పెట్టే జంతువులకు ఉదాహరణ ఏంటి? కోడి పెట్టెలు, బాతులు. మనకు మాంసాన్ని, పాలని ఇచ్చే జంతువులు ఏంటి? మేకలు. బరువులు మోయడానికి ఉపయోగపడే జంతువులు ఏవి? గుర్రాలు, గాడిదలు. మన ఇళ్లలో పెంపుడు జంతువులు మనకు సహాయపడడమే కాకుండా ఇంకా ఏమి అందిస్తాయి? సంతోషాన్ని కూడా ఇస్తాయి. అడవుల్లో నివసించే జంతువులని జంతువులను ఏమని పిలుస్తారు? వన్యమృగాలు అంటారు. వన్యమృగాలకు ఉదాహరణ సింహం, పులి, ఎలుగుబంటి, ఏనుగు. జంతువులు ఒకచోట నుండి మరొక చోటకి ఎలా ప్రయాణిస్తాయి? కొన్ని జంతువులు నడుస్తాయి, కొన్ని పాకుతాయి, కొన్ని దుముకుతాయి, కొన్ని ఈదుతాయి, కొన్ని ఎగురుతాయి. జంతువులు ఒకచోట నుండి మరొక చోటకి ప్రయాణం చేయడానికి దేనిని ఉపయోగిస్తాయి? కాళ్ళు, రెక్కలు, తోక. చేపలు నీటిలో దేని సహాయంతో ఈదుతాయి? వాటి మొప్పలు, తోక సహాయంతో. జంతువులు ఎక్కడ నివసిస్తాయి? కొన్ని జంతువులు చెట్లపైన, కొన్ని నీటిలో, కొన్ని నేల మీద నివసిస్తాయి. నేల మీద నివసించే జంతువులను ఏ పేరుతో పిలుస్తారు? భూచర జీవులు అంటారు. భూచర జీవులకు ఉదాహరణ ఏంటి? ఆవు, కుక్క, పిల్లి, కోడి. చెట్ల మీద నివసించే జంతువులకు ఉదాహరణ ఏంటి? కాకి, పిచ్చుక, గుడ్లగూబ, కోతి, మిడత మొదలైనవి. నీటిలో నివసించే జంతువులను ఏమంటారు? జలచర జీవులు అంటారు. జలచర జీవులు వేటి సహాయంతో నీటిలో నివసిస్తాయి? పడవ ఆకారపు శరీరం, వాజాలు, మొప్పలు, తోక సహాయంతో. చేపలు ఎక్కడ నివసిస్తాయి? నీటిలో. నేల మీద నీటిలోనూ నివసించే జంతువులని ఏమంటారు? ఉభయచర జీవులు అంటారు. నేల మీద నీటిలో నివసించడానికి ఉభయచర జీవులకు ఉపయోగపడే శరీర భాగాలేంటి? తేమగా ఉండే చర్మం, వేళ్ల మధ్య చర్మం, బలమైన వెనుక కాళ్ళు. ఉభయచర జీవులకు ఉదాహరణ ఏంటి? కప్ప, సాలమాండర్. కలుగులలో నివసించే జంతువులు ఏవి? ఎలుకలు, పాములు. గుహలలో నివసించే జంతువులు ఏవి? సింహాలు. గూళ్ళలో నివసించే జంతువులు ఏవి? పక్షులు. చెట్ల మీద నివసించే జంతువులు కోతులు. పెంపుడు జంతువులు ఇంకా ఎక్కడ నివసిస్తాయి? మనుషులు తయారు చేసిన నివాసాలలో కూడా. కొన్ని జంతువులను ఎక్కడ ఉంచుతారు? జంతు ప్రదర్శనశాలల్లో. మొక్కల నుండి లభించే పదార్థాలను ఆహారంగా తీసుకునే జంతువులు ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, ఏనుగులు, జింకలు. కాయలు, గింజలను ఆహారంగా తీసుకునే జంతువులేవి? ఉడతలు.
మొక్కల నుండి వచ్చే ఆహార పదార్థాలను ఆహారంగా తీసుకునే జంతువులను ఏమంటారు? శాకాహారులు అంటారు. ఇతర జంతువుల మాంసాన్ని తినే జంతువులను ఏమంటారు? మాంసాహారులు. మాంసాహారులకు ఉదాహరణ సింహం, పులి, నక్క, మొసలి. మొక్కలను మరియు మాంసాన్ని కూడా తినే జంతువులకు ఉదాహరణ ఏంటి? ఎలుగుబంటి, కాకి, కోతులు, కుక్కలు. మొక్కలను మాంసాన్ని కూడా తినే జంతువులను ఏమంటారు? ఉభయాహారులు అంటారు. పుష్పాలలో మకరందాన్ని పీల్చుకునే జీవులు ఏవి? సీతాకోకచిలుకలు, తేనెటీగలు. చనిపోయిన, కుళ్ళిపోయిన జంతు కళేబరాలను తినే జంతువులు ఏవి? రాబందులు, కాకులు, నక్కలు. జంతు కళేబరాలను తినే జంతువులు ఏవి? రాబందులు, కాకులు, నక్కలు. శుభ్రపరిచే తోటీలు అని వేటిని అంటారు? రాబందులు, కాకులు, నక్కలను. జంతువులు ఏ సందర్భంలో ధ్వనులు చేస్తాయి లేదా అరుస్తాయి? ఇతరుల్ని హెచ్చరించడానికి, తమ నివాస ప్రాంతాలలోకి రాకుండా ఉంచడానికి. పక్షులు ఏ సందర్భాలలో రకరకాల ధ్వనులు చేస్తాయి? తమను గుర్తించడానికి, ఇతర పక్షులకు సమాచారం అందించడానికి. మనం వేటిని కాపాడాలి? పక్షుల్ని, జంతువుల్ని. ప్రపంచంలో మనతో పాటుగా ఏవి నివసిస్తున్నాయి? పక్షులు, జంతువులు. జంతువులు ఎన్ని రకాలు? రెండు. అవి పెంపుడు జంతువులు, అడవి జంతువులు లేదా వన్యమృగాలు. జంతువులు ఒక చోటు నుండి మరొక చోటుకి ఎలా చలిస్తాయి? నడవడం, పాకడం, దూకడం, ఎదగ ఎగరడం, ఈదడం ద్వారా. జంతువులు ఎక్కడ నివసిస్తాయి? నేలపైన, నీటిలో. జంతువులు ఏ ఆహారాన్ని తింటాయి? వివిధ రకాల ఆహారాలను. జంతువులు తమ భావాలను వ్యక్తీకరించడానికి ఏం చేస్తాయి? వివిధ రకాల ధ్వనులు చేస్తాయి. మనం వేటి పట్ల దయ కలిగి ఉండాలి? పక్షులు, జంతువుల పట్ల. ఫోర్త్ లెసన్ మన శరీరం. మనం వివిధ పనులు చేయడానికి మనకు ఏవి ఉపయోగపడతాయి? మన శరీర భాగాలు. మన శరీరం ఎన్ని భాగాలుగా విభజించబడింది? మూడు భాగాలు. అవి తల, మొండెం, కాళ్ళు, చేతులు. మనకు ఉండే జ్ఞానేంద్రియాలు ఎన్ని? ఐదు. మనం ఆహా మనం ఆరోగ్యంగా ఉండాలంటే దేని గురించి జాగ్రత్త అవసరం? మన శరీరం గురించి. మనం ఎవరి పట్ల స్నేహపూర్వకంగా ఉండాలి? దివ్యాంగుల పట్ల. మనకు భద్రతను, సంరక్షణను కల్పించే స్పర్శ ఏంటి? మంచి స్పర్శ. మనకు బాధ, కోపం, భయం, సందిగ్ధతను కలిగించే స్పర్శ ఏంటి? చెడు స్పర్శ. మనం దేన్ని తెలుసుకొని ఉండాలి? ఏది మంచి స్పర్శ, ఏది చెడు స్పర్శ అని తెలుసుకొని ఉండాలి. చైల్డ్ లైన్ నెంబర్ ఎంత? One zero nine eight. ఆపదలో ఉన్న బాలలను కాపాడడానికి, సంరక్షించడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేసే జాతీయ అత్యవసర వ్యవస్థ ఏది? Child line number one zero nine eight. One zero nine ఎయిట్కి కాల్ చేయండి. నినాదం ఏమిటి? వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయండి. ఆపదలో ఉన్న పిల్లల్ని ఆదుకోండి. మనకు తెలిసిన, తెలియని వ్యక్తులు మన రహస్య భాగాలను తాకినప్పుడు మనం ఏం చేయాలి? సిగ్గుపడకుండా పెద్దవాళ్ళకి చెప్పాలి. ఎవరైనా మన రహస్య భాగాలను తాకినప్పుడు మనం ఏం చేయాలి? గట్టిగా అరవాలి. అక్కడ నుండి దూరంగా పారిపోవాలి. మీకు నమ్మకమైన వ్యక్తులకి, అమ్మ, నానమ్మ, తాతయ్యలకి తెలియజేయాలి. చెడు స్పర్శ అంటే ఏమిటి? మనకి దుఃఖం, భయం, కోపం, ఆందోళన కలిగించే స్పర్శ. రహస్య భాగాలను తాకే స్పర్శని ఏమంటారు? చెడు స్పర్శ. మనకి అసౌకర్యాన్ని కలిగించే స్పర్శ ఏమిటి? చెడు స్పర్శ. మనకి భద్రతను కలిగించే స్పర్శ ఏమిటి? మంచి స్పర్శ. మంచి స్పర్శకి ఉదాహరణ ఏమిటి? అమ్మ కౌగిలింత, నాన్న మనల్ని చేయి పట్టుకుని నడిపించే విధానం, స్నేహితుల కౌగిలింత, తండ్రి తల నిమరడం, స్నేహితుల కరచాలనం, భుజాలపై చేతులు వేయడం. ఎవరూ చూడకూడని, తాకకూడని శరీర భాగాలు ఏవి? ఛాతీ, కాళ్ల మధ్య భాగాలు, వెనుక భాగాలు. రహస్య భాగాలు అని వేటిని అంటారు? ఎవరూ చూడకూడని, ఎవరూ తాకకూడని భాగాలు. ఎటువంటి పనులు చేయడం సరికాదు? మన రహస్య భాగాలను తాకడం, వాటి గురించి మాట్లాడడం. రహస్య భాగాలకి ఉదాహరణ పెదాలు, ఛాతీ, పిరుదులు, కాళ్ల మధ్య భాగాలు. మన చేతికి ఎన్ని వేళ్ళు ఉంటాయి? ఐదు వేళ్ళు ఉంటాయి. కొంతమందికి ఆరు వేళ్ళు కూడా ఉంటాయి. చేతి వేళ్ల పేర్లు ఏమిటి? బొటనవేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికెన వేలు. మనకు అనారోగ్యం ఎందుకు వస్తుంది? ఆహారం తీసుకునే ముందు, తర్వాత మన చేతులని కడుక్కోనట్లయితే. ఎవరిని మారు పేర్లతో పిలవకూడదు? శరీర భాగాలను కోల్పోయిన వారిని.